ఓం శ్రీ గాయత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ భర్త నెంబరు, డెస్టినీ నెంబరు మీరే ఐడెంటిఫై చేసుకోవచ్చు. అది ఎలా అన్నది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసుకోండి. అందులో మీ లక్కీ నెంబరు అన్నది మీరే తెలుసుకోవచ్చు. ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరికి కానీ jyothishyam దగ్గరికి కూడా వెళ్ళవలసిన అవసరం లేకుండా చూసుకోవచ్చు. అంతకన్నా లోతుగా వెళ్ళాలంటే మాత్రం కంపల్సరీగా న్యూమరాలజిస్ట్ దగ్గరకో jyothishyam దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకోవాల్సి వస్తుంది. నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఒక వ్యక్తి ఒకటి ఐదు రెండు వేలలో పుట్టాడు. అది పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా సరే ఇక్కడ పుట్టినప్పుడు ఈ ఈ మొత్తం కలిపితే డెస్టినీ నెంబర్ వస్తుంది. ఒకటి బర్త్ నెంబర్ అవుతుంది. ఒకటి బర్త్ నెంబరు మొత్తం కలపండి ఎనిమిది అవుతుంది. ఆరు రెండు ఎనిమిది అవుతుంది. ఇది బర్త్ నెంబర్ కింద లెక్క, ఇది డెస్టినీ నెంబర్ కింద లెక్క ఎనిమిది. ఇక్కడ వచ్చేటప్పటికి ఎనిమిది డెస్టినీ నెంబర్ కాబట్టి ఎనిమిది ర్యాండమ్గా లక్కీ నెంబరు అవుతుంది. ఇది లక్కీ నెంబర్. దీనికి ఎనిమిది అంటే శని, శని గ్రహానికి పెండ్లిన్ గ్రహాలు నెంబర్లో లక్కీ నెంబర్లుగా తీసుకోవాలి. శనికి శుక్రుడు, బుధుడు వీళ్ళిద్దరూ మిత్రులు. శుక్రుడికి ఆరు సంఖ్య, బుధుడికి ఐదు సంఖ్య. అంటే అప్పుడు మీ లక్కీ నెంబరు ఎనిమిది ఆరు ఐదు అవుతుంది. మీరు దేనికైనా సరే, టూ వీలర్కైనా సరే, ఫోర్ వీలర్కైనా సరే ఇతరత్ర సెల్ నెంబర్ ఉపయోగించుకున్నప్పుడు సెల్ నెంబర్ అయితే పది నెంబర్లో కూడితే లాస్ట్ వచ్చే అంకె ఎనిమిది ఆరు ఐదు. ఈ నెంబర్లో కనుక ఉంటే కనుక అది మీ సెల్ నెంబర్ లక్కీ నెంబర్. అదే కారు అయితే కనుక నాలుగు నెంబర్లే కలపాలి. Suppose A P thirty seven C U ఉంది, అవి ఏం కలపక్కర్లేదు. లాస్ట్ ఉన్న ఫోర్ డిజిట్స్ మాత్రమే కలపండి. కలిపితే ఎనిమిది ఆరు ఐదు వస్తే లక్కీ నెంబరు. కానీ ఎనిమిది డెస్టినీ నెంబర్ వాళ్ళకి మాత్రమే ఎనిమిది కార్ నెంబర్ వచ్చినా, ఎనిమిది సెల్ నెంబర్ వచ్చినా, టూ వీలర్ నెంబర్ వచ్చినా కలిసి వస్తుంది. అదే వేరే వాళ్ళకి ఎనిమిది కారుకి టూ వీలర్కి సెల్కి పనిచేయదు. అది మాత్రం గుర్తించండి. ఎనిమిదిని కాస్త అవాయిడ్ చేయండి. అది అది కలిసి వచ్చే వాళ్ళకి మాత్రం కలిసి వస్తుంది, కలిసిన వాళ్ళకి మాత్రం అర్థం చేసుకోండి. ఇది ఓన్లీ ఎనిమిది డెస్టినీ వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను. అది ఇక్కడ ఈ మూడు నెంబర్లలో ఏ నెంబర్ అయినా సరే ఉపయోగించుకోవచ్చు. అదనంగా మనకి ఇక్కడ వన్ ఉంది. ఈ వన్ కూడా ఖచ్చితంగా లక్కీ నెంబర్గా కూడా తీసుకోవచ్చు. ఈ నెంబర్లో మీకు car, two wheeler, mobile number దొరకినప్పుడు ఈ వన్ కూడా తీసుకుని మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే దీనికి ఇంకొక పద్ధతి ఉంది. ఇది బాగా లోతుకంటే వెళ్తే అది కంపల్సరీ సిద్ధాంతి అయితేనే కనుక మీకు చెప్పగలరు. హరాస్కోప్లో జాతక చక్రంలో ఈ శుక్రుడు, బుధుడు, శని స్థానాలని కనిపెట్టి ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు శుభస్థానాలు ఉన్నారా, నీచంలో ఉన్నారా, వాళ్ళు ప వాళ్ళు ఏ డిగ్రీలో ఉన్నారు. డిగ్రీలు ఉంటాయి, ప్రతి గ్రహానికి డిగ్రీలు ఉంటాయి, జీరో టు థర్టీ దాకాను. అది వన్ డిగ్రీలో ఉన్నారా, త్రీ డిగ్రీలో ఉన్నారా, ఫైవ్ డిగ్రీలో ఉన్నారా, లేకపోతే ఇక్కడ బాల్యావస్థ, యవనావస్థ, వృద్ధావస్థ అంటారు. మూడు కేటగిరీలు. ఆ డిగ్రీలు బట్టి ఆ వయసులో ఉన్న ఇప్పుడు చిన్నపిల్లవాడికి ఓ లక్ష రూపాయలు ఇచ్చి దీన్ని ఖర్చు పెట్టరా అంటే ఏం చేయలేడు, చింపుతాడు. అది బాల్యావస్థ. ఆ గ్రహం కనుక బాల్యావస్థలో ఉందంటే కలిసి రాదు. అది యవనావస్థ. ఓ ఒక ఇరవై సంవత్సరాల కుర్రోడికి లక్ష రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టరా అంటే ఒక గంటలో ఖర్చు పెట్టేస్తారు. అదే వృద్ధ వృద్ధుడికి ఇచ్చి లక్ష రూపాయలు ఖర్చు పెట్టమంటే ఖర్చు పెట్టాడు, పెట్టిలో పెట్టి తాళం వేస్తాడు. జాగ్రత్త. ఈ క్యాలిక్యులేషన్లో వీళ్ళు ఎన్ని డిగ్రీలో ఉన్నారో ఈ మూడు గ్రహాలు, అలాగే ఒకటి అంటే రవి వస్తాడు, రవి కూడా రవిని కూడా తీసుకోవాలి. వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ స్థానంలో ఉన్నారు, ఎక్కడ బలంగా ఉన్నారో చూసుకోవాలి. ఈ నలుగురిలో ఎవరు బలంగా ఉన్నారో కనిపెట్టగలిగితే గనక ఆ జ్యోతిష్కుడు ఆ గ్రహానికి సంబంధించిన నెంబర్ని, సపోజ్ బుధుడు బలంగా ఉన్నాడంటే కనుక ఈ ఐదు నెంబరు టోటల్గా ఎనిమిది కూడా డామినేట్ చేసి ఐదు నెంబరు లక్కీ నెంబర్ అవుతుంది. దేనికైనా సరే mobile and two wheeler, four wheeler, plot number plus ఇతరత్ర ఏమన్నా నెంబర్లో ఉపయోగించుకునే టైప్ ఏదన్నా అవుతుంది, దేనికైనా సరే ఇంకా ఐదు తిరుగులేనిది. అలాగే ఈ పద్ధతిలో ఒకటో తారీఖు నెలలో వచ్చే తారీఖులు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తారీఖులు కలిసి వస్తాయి. ఇరవై ఎనిమిది అంటే రెండు ప్లస్ ఎనిమిది కలిపితే ఒకటి అవుతుంది. అలాగే ఆ తారీఖుల్లో కలిసి రావడం అన్నది ఆ జాతకునికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఎనిమిది, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు, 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 పదిహేను, ఇరవై నాలుగు, ఐదు, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తారీఖులు ఇలా కలిసి వస్తాయి. అలాగే ఇక్కడ శని, శుక్ర, బుధ, రవి అని చెప్పా. అంటే రవి అయితే ఆదివారానికి ఆదివారం బాగా కలిసి వస్తుంది, శని శనివారం బాగా కలిసి వస్తుంది, శుక్రుడు శుక్రవారం బాగా కలిసి వస్తుంది, బుధుడు బుధవారం కలిసి వస్తుంది.
ఆదివారం, శనివారం, శుక్రవారం, బుధవారాలు కూడా ఆ జాతకుని కలిసి వస్తాయి. ఈ ఆదివారం, శనివారం, శుక్రవారం, బుధవారంలో గనక ఈ పైన చెప్పిన నెంబర్లు ఎనిమిది, ఆరు, ఐదు, ఒకటి ఈ తారీఖులు గనక ఆటోమేటిక్గా ఆదివారం ఒకటో తారీఖు అయి ఉంటే కనుక బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే ఎనిమిదో తారీఖు శనివారం వచ్చిందంటే ఆ జాతకానికి శనివారం కలిసి వస్తుంది కాబట్టి ఎనిమిది కలిసి వస్తుంది కాబట్టి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఇందాక జాతక పరిశీలనలో ఒక గ్రహమో, రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు ఉన్నాయి కదా, ఇందులో ఒకటో రెండో మూడో ఏయో బలంగా ఉంటాయి కదా, ఒకటి అంటే ఒకటి, రెండు అంటే రెండు. ఒకవేళ ఇన్ కేసు రెండు గ్రహాలు వచ్చినాయి, బుధుడు వచ్చాడు, శుక్రుడు వచ్చేసాడు, ఐదు ఆరు రెండు లక్కీ నెంబర్లో. మళ్ళీ ఈ రెండింటిని కూడా ఫిల్టర్ చేయొచ్చు కావాలంటే, కానీ అంటే రెండు తీసేసుకోవచ్చు. ఇది ఎన్ని డిగ్రీలో ఉందో ఇది ఎన్ని డిగ్రీలో ఉందో చూసుకుని వీళ్ళిద్దరు ఎవరు బలంగా ఉన్నారు చూసుకుని దాన్ని ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుని రెండో ప్రయారిటీగా రెండో తీసుకోవచ్చు. బుధుడు సపోజ్ ఎక్కువ డిగ్రీలో ఉన్నాడు, బలంగా ఉన్నాడు, బాగా బలంగా ఉన్నాడు, బుధుని తీసుకోవటం ఫస్ట్ ప్రిఫరెన్స్, సెకండ్ అది అంటే ఐదు దొరకకపోతే ఆరు, అలాగా ఈ రకంగా కూడా క్యాల్కులేషన్ చేసి మీరు మీరే నిర్ణయించుకోవచ్చు. కానీ జాతక చక్రం మీకు పరిశీలన అవ్వదు కాబట్టి మీరు ర్యాండమ్గా ఎలా కూడుకుని ఇలాగ డెస్టినీ నెంబర్ పట్టుకుని బర్త్ నెంబర్ పట్టుకుని ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎనిమిది, డెస్టినీ నెంబర్, లక్కీ నెంబర్ ర్యాండమ్గాను బర్త్ నెంబర్ కూడా సెకండరీ తీసుకోవచ్చు. వీళ్ళకి ఫ్రెండ్లీ నెంబర్లు మీకు తెలిస్తే కనుక, శనికి ఎవరు ఫ్రెండ్ అన్నా తెలిస్తే కనుక ఈ రెండు కూడా కన్సిడర్ చేయొచ్చు, తీసుకోవచ్చు. ఈ నలుగురిలో ఎవరు బలం అనేది అన్నది జాతక చక్రంలోనే తెలుస్తుంది. ఆ జాతక చక్రం మీకు చూడటం రాదు కాబట్టి ఏ జ్యోతిష్కుని దగ్గరికి వెళ్ళి ఎవరు బలంగా ఉన్నారో చూసుకుని వాళ్ళకి ఈ నెంబర్లో ఏది బలంగా పనిచేస్తుందో చూసుకుని ఆ నెంబర్ పట్టుకోగలిగితే మీ లైఫ్ మొత్తం టర్న్ అయినట్టు లెక్క. వ్యతిరేక నెంబర్లు ఉంటే కనుక మొబైల్ కానీ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కలిసి రాదు. సపోజ్ కారు ఉంది, వ్యతిరేక నెంబర్లో ఉన్నారు, ఆ కారు మీద ఏదో మంచి పని మీద వెళ్ళారు, ఆ పని అవ్వకపోవచ్చు, లేదంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అవ్వకపోవచ్చు. మీరు ఏదో ఒక హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్టేషన్తో వెళ్తారు, అదేదో ఫిఫ్టీ పర్సెంట్ అవ్వచ్చు, కొంచెం డిసప్పాయింట్ అయ్యి అవుతుంది, మొత్తం మీద అయిందిలే అన్న తృప్తితోటి వెనక్కి వస్తారు. అటువంటివి జరిగితే అదే మీరు ఆ లక్కీ నెంబర్ కారు కానీ టూ వీలర్ కానీ వాడుతూ లక్కీ డేట్లు కానీ లక్కీ వారాలు కానీ ప్రయత్నించి చూడండి, పట్టిందల్లా బంగారం అంటారు కదా, ఆ టైపులో జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ఆశ్రయించి చూడండి, జరుగుతుంది. మీకు ఇంకొక నెంబర్ కూడా చెప్తాను, ఇది ఒక నెంబర్ చెప్పాను కాబట్టి. ఇందులో సపోజు పన్నెండు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు అనుకుందాం, మూడు మూడు బర్త్ నెంబరు. ఓకే, మూడు ఆరు తొమ్మిది పంతొమ్మిది ఇరవై ఏడు ముప్పై మూడు ఆరు వచ్చింది. ఇది డెస్టినీ నెంబరు. ఇందాక చెప్పిన మాదిరిగానే మూడుకి గురువు వస్తాడు. ఓకే, ఇక డెస్టినీ ఆరుకి కదా, ఆరుకి శుక్రుడు, ఆరుకి శుక్రుడికి ఫ్రెండ్లీ నెంబర్లు బుధుడు, రాహువు కూడా పనిచేస్తాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి గురువు ఎన్ని డిగ్రీలో ఉన్నాడు జాతక చక్రంలోను, ఏ ప్లేస్లో ఉన్నాడు అన్నది చూసుకోవాలి. ఇక్కడ డెస్టినీ నెంబర్ సిక్స్ సిక్స్ కనుక శుక్రుడు బలంగా ఉన్నాడా, బుధుడు బలంగా ఉన్నాడా, రాహు బలంగా ఉన్నాడా ఇక్కడ చూసుకోవాలి. గురుడు వీళ్ళల్లో ఈ నలుగురిలో ఎవరు బలంగా ఉన్నారో వాళ్ళకి ఓటేయండి. ఇప్పుడు సపోజ్ శుక్రుడే బలంగా ఉన్నాడు హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నప్పుడు శుక్రుడి నెంబరే బర్త్ నెంబర్ అవుతుంది, డెస్టినీ నెంబరు అదే లక్కీ నెంబర్ అవుతుంది. మిగతా అన్నీ కూడా ఏ తర్వాత ఏ డిగ్రీలో ఉన్నప్పుడు సపోజ్ బుధుడు ఏ సెవెంటీ పర్సెంట్ ఉన్నాడు అనుకుందారు, ఈ రాహువు థర్టీ పర్సెంట్ ఉన్నాడు అనుకుందారు, గురుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాడు అనుకుందారు. అప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడ ఇచ్చేసాం, సెకండ్ ప్రిఫరెన్స్ ఇక్కడ, థర్డ్ ప్రిఫరెన్స్ ఇక్కడ, ఫోర్త్ ప్రిఫరెన్స్ ఇక్కడ. వీళ్ళు వాడవలసింది శుక్రుడికి సంబంధించింది. అంటే శుక్రుడు అంటే శుక్రవారం, శుక్రవారం కలిసి వస్తుంది. ఆరో తారీఖు శుక్రవారం అయితే కనుక బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అదే తర్వాత బుధుడు బుధవారం, ఈ బుధవారం రోజు ఐదో తారీఖు వస్తే కనుక బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. తర్వాత గురుడు వచ్చాడు గురువారం, గురువారం వచ్చేటప్పటికి మూడో తారీఖు అంటే ఇక్కడ ఇందాక చెప్పిన విధంగా మళ్ళీ కలుపుకోండి. నేను మూడు అన్నాను కదా, మూడే కాదు, మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై, అలాగే ఐదు పద్నాలుగు ఇరవై మూడు, మీరు అలా కలుపుకోండి ఇందాక చెప్పిన విధంగానే. ఆ తారీఖుల్లో ఈ గురువారం, ఈ బుధవారం, శుక్రవారం ఇలా వస్తే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. రాహు నాలుగో ప్లేస్లో ఉన్నాడు. రాహు కూడా ఆదివారం కలిసి వస్తుంది. కానీ నాలుగో ప్లేస్లో ఉన్నాడు కాబట్టి థర్టీ పర్సెంటే కాబట్టి అవాయిడ్ చేసేయండి.
ఇందులో ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మూడు వరకు తీసుకోవచ్చు, ఒకటి రెండు మూడు. ఫస్ట్ ప్రిఫరెన్స్ శుక్రుడికి ఇవ్వండి. సెకండ్ మీరు మూడు కావాల్సి వచ్చినప్పుడే, ఇక్కడ మనకి శుక్రుడి నెంబర్లో ఆరు నెంబర్లో కార్ నెంబర్ దొరకట్లేదు, మొబైల్ నెంబర్ దొరకట్లేదు అన్నప్పుడు సెకండ్ బుధుడికి వెళ్ళండి, అక్కడ దొరుకుతుంది. అంతకు మించి ఇంకా అది కూడా దొరకకపోతే గుడి దాకా వెళ్ళండి, మిగతాది తీసుకోవాల్సిన అవసరం ఉండదు. నాలుగు నెంబర్ అంటే నాలుగు నెంబర్కి కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, కొన్నాటికి మాత్రం ఉపయోగపడుతుంది. ఇప్పుడు నాలుగు నెంబర్ తీసుకోమన్నాను కదా అని చెప్పి మీరు ప్లాట్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, మొబైల్ నెంబర్కి అన్నింటికి తీసుకుంటే అన్నింటికి కలిసి రాదు. దేనికి కలిసి వస్తుంది దేనికి కలిసి రాదు మళ్ళీ దానికి చెప్పాలంటే చాలా మ్యాటర్ ఉంటుంది, చాలా వీడియోలు ఎంత అవుతుంది, మీకు కన్ఫ్యూజ్లో తప్పు చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకే దీన్ని అవాయిడ్ చేయమని అంటున్నా. ఫోర్త్ ప్లేస్లో ఉంది కాబట్టి వన్ ఆర్ టూ తప్పితే థర్డ్ అంతవరకు వెళ్ళండి. ఈ విధంగా మీరు గనక లెక్క కట్టుకుని చేయగలిగితే సరే. ఇంతవరకు మాకు తెలియదు, మాకు ఇది మాత్రం తెలుసు, డేటు మంత్ ఇయరు కలుపుకుంటాం అంటే ఒక డేటు పుట్టిన డేటు కలపండి, దాన్ని ఒక పక్కన వేసుకోండి. ఇది మూడు, ఒకటి రెండు కలిపితే మూడు అయింది, ఒకటి రెండు మూడు తర్వాత ఆరు కలిపి తొమ్మిది అయింది, ఇలాగా మొత్తం కలుపుకుంటే ఆరు అయింది. ఇది డెస్టినీ నెంబరు. ఈ డెస్టినీ నెంబర్నే లక్కీ నెంబర్గా తీసేసుకోండి, ఇంక ఇబ్బంది ఏముండదు మీకు. అది బలంగా ఉందా దానికన్నా ఈ బుధుడు ఈ రాహు ఎలా బలంగా ఉన్నారో కావాలంటే కనుక jyothishyam దగ్గరికి వెళ్ళవలసిందే. అంతవరకు వెళ్ళక్కర్లేకుండా మీకు సింపుల్గా ఇక్కడతోటి అవుతుంది. అలాగే మూడు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది దొరకనప్పుడు ఇది అది మొబైల్ నెంబర్కైనా దేనికైనా సరే ఉపయోగించి ప్లాట్ నెంబర్లో అవి అపార్ట్మెంట్ ప్లాట్ నెంబర్లు ఉంటాయి కదా, అందులో కనుక మీ డెస్టినీ నెంబర్కి కనుక అనుసంధానం అయ్యి ఉండి పెండింగ్ నెంబర్లో ఉంటే కనుక బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీనికి యాంటీ నెంబర్లో ఉంటే కనుక సపోజు ఆరు వచ్చింది కదా మీ డెస్టినీ నెంబరు, మీ అపార్ట్మెంట్ ప్లాట్ నెంబర్ కనుక వన్ అవుతే కనుక పనిచేయదు, టోటల్ వన్ అవుతాయి. అలాగా ఇంకా చాలా ఉంటాయి, అన్నీ ఇందులో చెప్పడానికి వీలు పడదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఆరుకి వన్కి కుదరదు, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ఈ డెస్టినీ నెంబర్కి ఏం కలిసి వస్తాయన్నానో అది మీరు ర్యాండమ్గా తీసుకుంటే ఐదుని నాలుగుని మూడుని తీసేసుకోవచ్చు. అది ఇక్కడ బర్త్ నెంబర్ ఉంది కాబట్టే మూడు తీసుకోవచ్చు. ఇక్కడ బర్త్ నెంబర్ లేనప్పుడు ఆరుకి మూడు తీసుకుంటే ఆరుకి మూడు యాంటీయే. ఇక్కడ మీది బర్త్ నెంబర్ మూడు ఉంది కాబట్టి ఇది లక్కీ నెంబర్ కింద వస్తుంది కాబట్టి ఇది లక్కీ నెంబర్ కింద వస్తుంది కాబట్టి ఇది తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు. ఏది ఫస్ట్ అంటే ఆరే ఫస్ట్. ఆరుకి పెండ్లీ నెంబర్లే ఫస్ట్, మూడుకి పెండ్లీ నెంబర్లతో అంత పని లేదు మనకి. మూడుకి ఒకటి పెండ్లీ నెంబరే, కానీ డెస్టినీ నెంబరే. డెస్టినీ నెంబర్ అంటే పేట్, తలరాత, బ్రహ్మరాత, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది, ఏ విధమైన సందేహం లేదు. శుక్రుడు వచ్చాడు కదా ఆరు, శుక్రుడు జాతక చక్రంలో నీచంలో పడ్డా, చతుర్థ స్థానంలో పడితే కనుక ఆ వ్యక్తి ధనాన్ని విపరీతంగా పాడు చేస్తాడు, అందులో ఏ విధమైన సందేహం లేదు. అందుకనే శుక్రుడు ఎక్కడున్నాడు, ఎన్ని డిగ్రీలో ఉన్నాడో, బలంగా ఉన్నాడు లేదా, మంచి స్థానంలో ఉన్నాడు, బలంగా ఉన్నాడా, వృద్ధావస్థలో ఉన్నాడా, యవనావస్థలో ఉన్నాడా, బాల్యావస్థలో ఉన్నాడా, ఈ మూడు అవస్థల్లో ఏ అవస్థలో ఉన్నాడు అన్నది కనిపెట్టాలి. ఎన్ని డిగ్రీలో ఉన్నాడని తెలిస్తేనే బాల్యావస్థ, యవనావస్థ, వృద్ధావస్థ అన్నది తెలుస్తుంది, డిగ్రీలను బట్టి తెలుస్తుంది. అప్పుడు ఇది కనుక బాల్యావస్థలో ఉన్నా పనిచేయదు, శత్రుస్థానంలో ఉన్నా పనిచేయదు, నీరసంలో పడ్డా పనిచేయదు. అప్పుడు ఈ డెస్టినీ నెంబర్కి ఆరు డెస్టినీ నెంబర్ లక్కీ నెంబర్ అంటున్నాను నేను, మీరు లక్కీ నెంబర్ కానీ తీసుకున్నా పనిచేయదు. అప్పుడు ఏం చేయాలి, జ్యోతిష్కుడు చెప్తాడు కదా, శుక్రుడు బలహీనంగా ఉన్నాడు, బాగోలేదు, నీరసపడ్డాడు అన్నప్పుడు ఆరుకి ఫ్రెండ్లీ నెంబర్ బుధుడి నెంబర్కి వెళ్ళిపోవాలి, బెస్ట్. లేదు మూడు గురుడు బ్రహ్మాండంగా ఉన్నాడు అన్నప్పుడు మూడే లక్కీ నెంబర్ కింద తీసేసుకోవాలి, ఇంకా ఆరుని పక్కన పెట్టి. ఈ రకంగా కూడా మీరు ముందుకెళ్ళొచ్చు. అంత లోతుకు చూడాలంటే జ్యోతిష్కుని సహాయం కావాల్సిందే. మామూలుగా అయితే కనుక మీరు ఇంతవరకు చూసుకోగలుగుతారు కాబట్టి చూసుకోండి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సపోజ్ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, jyothishyam కూడా ఒక్క రూపాయి కింద మీరు బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్ అది పట్టుకుని ఈ ఆరు జస్ట్ ఒక మొబైల్ నెంబర్ తీసుకుని మీరు అబ్జర్వ్ చేస్తే త్రీ మంత్స్లో మీకు రిజల్ట్ కనపడుతుంది, ఇది పనిచేస్తుందా లేదని. పనిచేస్తుందంటే ఇంకా ఆటోమేటిక్గా వెహికల్ నెంబర్లు అన్నీ కూడా మార్చుకోవచ్చు, అవన్నీ అయ్యే తీసుకోవచ్చు. ఇది పని చేయట్లేనప్పుడు దీనికి వెళ్ళిపోవాలి ఇంకా ర్యాండమ్. లేదు ఇది పని చేయట్లేదు కాబట్టి నేను చెప్పినట్టుగా శుక్రుడు ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఇంకా బుధుడు వీళ్ళు ఎవరన్నా బాగున్నారా అన్నది కనిపెట్టగలిగి సిద్ధాంత దగ్గరికి వెళ్ళి చూపించుకుని మీరు మార్చుకోండి. మార్చుకుని చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది, అందులో అసలు డౌట్ లేదు.